ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఇరాన్ వైఖరిపై అమెరికా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒకవైపు చర్చలకు సానుకూలంగా ఉన్నట్లు చెబుతూనే మరోవైపు కవ్వింపు చర్యలకు పాల్పడిందని ఆరోపించింది. తమ విమాన వాహక యుద్ధ నౌకపై ఇరాన్ డ్రోన్ పంపగా దాన్ని కూల్చివేశామని ప్రకటించింది. అరేబియా సముద్రంలో ఉన్న అబ్రహాం లింకన్ విమాన వాహక నౌక వైపుగా ఇరాన్కు చెందిన Shahed one ninety nine drone దూసుకువచ్చినట్లు అమెరికా తెలిపింది. ఆ డ్రోన్ను గుర్తించి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానంతో కూల్చివేసినట్లు అధికారులు వెల్లడించారు. ఈ వారం ఆఖర్లో అమెరికా, ఇరాన్ మధ్య చర్చలు జరిగే అవకాశం ఉందని వార్తలు వెలువడిన వేళ ఈ ఘటన జరగటం ప్రాధాన్యం సంతరించుకుంది. న్యాయబద్ధంగా, నిష్పాక్షికంగా జరిగే చర్చల్లో పాల్గొనాలని తమ విదేశాంగ మంత్రిని కోరినట్లు ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ అంతకుముందు వెల్లడించారు. అయితే ఇరాన్తో చర్చల ప్రతిపాదనను అమెరికా ఇంతవరకు ధృవీకరించలేదు.